హాయ్ అండి అందరికీ. మేమైతే యాదగిరిగుట్ట వెళ్ళామని ముందు వీడియోలో చెప్పాను కదా. యాదగిరిగుట్ట నుంచి ముందుకెళ్తుంటే మనకు లోటస్ టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఎంట్రన్స్లోనే వినాయకుడు ఎంత పెద్దగా ఉన్నాడో అసలు. లోపలికి వెళ్ళడానికి ఓన్లీ 50 రూపీస్ టికెట్ మాత్రమే. వెళ్ళిన ప్రతి ఒక్కరు అయితే మిస్ అవ్వకండి, అందరు వెళ్ళండి, చాలా బాగుంటుంది లోటస్ టెంపుల్. లోపల చాలామంది దేవుళ్ళు అయితే ఉంటారు. బట్ ఇక్కడ ఉన్న దేవుళ్ళ పేర్లు అయితే నాకైతే అన్నీ తెలియదు. చూసారా, ఇక్కడ రాముడు, ఆంజనేయుడు, చాలా దేవుళ్ళు అయితే ఉన్నాయి చూడండి. ఈ పాము పైన కృష్ణుడు చూడండి అసలు ఎంత బాగుందో. నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరైతే ప్లీజ్ అండి లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. మీరు ఎప్పుడైనా వెళితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయి, చూడని వాళ్ళు కూడా చూస్తారు కదా. ఈ పాము చూడండి ఎంత పెద్దగా ఉందో. పాము నోట్లో నుంచి మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. నిజం చెప్తున్నా, అసలు పిన్ డ్రాప్ సైలెన్స్, అసలు ఎంత సైలెంట్గా ఉందంటే అంత సైలెంట్గా ఉంది అసలు. దీంట్లోకి వెళ్ళాక ఎవరు లేరు అసలు. నేను, మా ఆయన, మా బుడ్డోడు, మేము ముగ్గురం తప్ప అసలు ఎవరు లేరు దీంట్లో. నాకైతే ఈ దేవుళ్ళ పేర్లు అయితే అన్నీ తెలియవు, ఎందుకంటే ఇక్కడ చూసాక అంటే మనకు అంటారు కదా ముక్కోటి దేవతలు ఉంటారని చెప్పేసి, ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉన్నాయన్నమాట. అవన్నీ పేర్లు అయితే నాకు తెలీదు. బట్ ఒకవేళ నేను ఏ దేవుని పేరైనా తప్పి చెప్పుంటే ప్లీజ్ అందరూ నన్ను క్షమించండి. నా వీడియోని అయితే మంచి చూడండి అందరూ. ఎందుకు మధ్య మధ్యలో ఈ సైలెంట్ అనుకుంటున్నారా? ఎందుకంటే ఏం వాయిస్ ఓవర్ ఇయ్యాలో కూడా నాకైతే అర్థం అవ్వట్లేదు. చూసారా నా ఫేస్ ఎంత చిరాగ్గా పెట్టానో. ఎందుకంటే మా బుడ్డోడు నాకు దిగట్లేడు, నడవట్లేడు అసలు. వాడిని ఎత్తుకొని ఈ లోటస్ టెంపుల్ చూడడానికి ఏంటంటే అసలు తిరుగుతుంటే బొంగరంలా తిరుగుతూనే ఉన్నాము. అందులో దాంట్లోనే తిరగడమే ఉంది అసలు. ఎంత తిరిగినా అసలు అయిపోవట్లేవు, అంత పెద్దగా ఉందన్నమాట. చుట్టూరా దేవుళ్ళే అసలు, చాలా బాగా అనిపించింది. కాకపోతే నడవాలంటే కొంచెం ఓపిక ఉండాలన్నమాట దీంట్లో. లోపలికి వెళ్తున్నా కొద్దీ వస్తూనే ఉంది, వస్తూనే ఉంది అసలు. దేవుళ్ళు చూడండి అసలు ఎంత బాగున్నారో. కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ తక్కువ ఉంది దీంట్లో, ఎందుకంటే కొంచెం డస్ట్ అయితే బాగుంది. కొంచెం క్లీన్ చేస్తూ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటే ఇంకా బాగుండేది, అదొకటి అనిపించింది. బట్ కాకపోతే చూడడానికి మట్టుకు చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళినట్టయితే ప్లీజ్ అండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే చూడని వాళ్ళకి ఎవరికైనా మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వాళ్ళకి చూస్తారనమాట. ఎందుకంటే అందరూ వెళ్ళలేరు కదా. ఇలా ఫోజులు ఇస్తున్నాను అనమాట అప్పుడప్పుడు నేను. అసలు నడుస్తున్నా కొద్దీ వెళ్తున్నా కొద్దీ వస్తూనే ఉన్నారు అసలు. చూడండి, రండి రండి, తొందర తొందరగా రండి, చూపిస్తాను, ఇంకా ఇంకా చూపిస్తాను. కొంచెం కాదు చాలా చాలా ఉన్నాయి ఇంకా చూడాల్సినవి.
వెళ్తున్నా కొద్ది అనిపించింది, అమ్మో ఇంకుందా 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 అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఎందుకంటే ఆ మెట్లు ఎక్కుతున్నా కొద్దీ చూడడానికి అంత పెద్దగా అనిపించలేదు, కాకపోతే వెళ్తున్నా కొద్దీ అనిపించింది అనమాట. అదేంటో మరి ఎగ్జిట్ అయ్యే ముందు అసలు దిగిన ఫీలింగ్ కూడా అనిపించదు, వెళ్ళేప్పుడు మట్టుకే చాలా పెద్దగా అనిపిస్తుంది. నేనైతే ఏ దేవుళ్ళ పేర్లు చెప్పట్లేను, ఎందుకంటే అన్ని దేవుళ్ళ పేర్లు చెప్పాలంటే నాకు తెలియదు కాబట్టి. మళ్ళీ ఎక్కడైనా దేవుళ్ళ పేర్లు తప్పు చెప్తే బాగుండదు కదా, ఎవరైనా తెలిసిన వాళ్ళు దేవుళ్ళ పేర్లు కూడా తప్పు చెప్తున్నారని చెప్పేసి తర్వాత కామెంట్ బాక్స్లో వేసుకుంటారు నన్ను. అందుకని చెప్పేసి దేవుళ్ళ పేర్లు అయితే చెప్పట్లేదు, జస్ట్ చూపిస్తున్నా మీకు అంతే. చూడని వాళ్ళు ఎవరైనా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి. మీరు ఎవరైనా యాదగిరిగుట్ట వెళ్తే మటు ఖచ్చితంగా లోటస్ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. ఇక్కడ చూడండి యమధర్మరాజు ఉన్నారు ఇక్కడ. చిత్రగుప్తుడు పక్కన రాస్తూ ఉన్నాడు కదా. చూడండి ఇక్కడైతే అన్ని దేవుళ్ళు ఒకే దగ్గర పెట్టేశారు. పాపం ప్లేస్ కూడా సరిపోలేదేమో నాకు తెలిసి మేబీ, ఎందుకంటే అన్ని దేవుళ్ళని పెట్టేసరికి. ఇది ఇంకా లాస్ట్ అనమాట, మొత్తం పైకి వచ్చేసాక. ఎందుకంటే మనకు అక్కడ ఎండ తగులుతున్న ఏమంటారు ఆ నీడైతే కనిపిస్తుంది చూడండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం వేడిగా అనిపిస్తుంది, మిగతా అంతా చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. అసలు పిన్ డ్రాప్ సైలెన్స్, అసలు సైలెంట్ మట్టుకు అస్సలు కొంచెం కూడా ప్లేస్ ఉండదు మనకు. అసలు ఏమంటారు సౌండ్ వస్తున్న ఫీలింగ్ అసలే ఉండదు, ఓన్లీ మనం నడుస్తున్న సౌండ్ తప్ప. దీంట్లో ఫోన్స్ అయితే అలో ఉన్నాయో లేవో ముందైతే నాకు తెలీదు. మేము వెళ్ళినప్పుడు అయితే అసలు ఎవరు లేరు కాబట్టి మాకైతే ఫోన్ అలౌ చేశారు. ఒకవేళ ఎక్కువ రష్ ఉంటే ఫోన్స్ అలో లేకుండొచ్చు, ఎందుకంటే కొన్ని ఫొటోస్ దగ్గర పెట్టారనమాట, దేవుళ్ళ దగ్గర ఫొటోస్ వీడియోస్ తీయొద్దు అని చెప్పేసి రాశారు. బట్ మేమైతే తీసాము, ఇది తప్ప రైట్ అనేది మాకు తెలియదు. ఇంకా ఎక్కువ రష్ ఉంటే మేబీ తీయనీయకపోయే వాళ్ళేమో, రష్ లేకపోవడం వల్ల మేమైతే తీసామన్నమాట. క్రౌడ్ అయితే అసలు లేదు కాబట్టి. ఇక్కడ రాసి పెట్టించారు చూడండి, ఫొటోస్ వీడియోస్ నిషేధం అని చెప్పి రాసి పెట్టారనమాట. కొన్ని దేవుళ్ళ దగ్గర కూడా దేవుళ్ళ పేర్లు కూడా రాసి పెట్టారు. బట్ అంత క్లారిటీగా అయితే మేమైతే తీయలేదు, ఎందుకంటే టైం సరిపోలేదు. ఇప్పటికే లాంగ్ వీడియో కూడా చాలా లాంగ్ అయిపోయింది.
మీ అందరికీ ఎవరికైనా ఈ దేవుళ్ళ పేర్లు అన్నీ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ రాసి పెట్టారు చూడండి, ఫోటోలు తీయట నిషేధం అని చెప్పేసి. కాకపోతే మేమైతే తీసుకున్నాం. ఇంకా ఎక్కువ రష్ ఉంటే తీయనీయకపోయే వాళ్ళేమో. ఫోన్స్ తీయనీయకపోతే, వీడియోస్ ఫోన్స్ అలో లేకపోతే పాపం మేము నీకు అయితే మీకు కూడా నేను ఈ వీడియో చూపించేదాన్ని కాదు. ఇక్కడ చూసారా, శివుడు పార్వతి అందరూ ఇక్కడ బాగున్నాయి దేవుళ్ళు అయితే. ఫుల్గా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఏం మాట్లాడాలో కూడా తెలియక మధ్య మధ్యలో ఈ సైలెన్స్ అనమాట. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను నేను కూడా. ఇంతే, ఇంకా ఇక్కడ నుంచి బయటకు వచ్చేసాము. ఇంకా దేవుళ్ళన్నింటినీ చూసేసి బయటకు వచ్చాక మనకు ఆ లోటస్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇది బయటకు వచ్చాక ఇలా ఉంటుందన్నమాట. ఆ పక్కన కనిపించేది యాదగిరిగుట్ట. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత గుడి చుట్టూ తిరుగుతుంటే గుడి చుట్టూ కూడా మొత్తం దేవుళ్ళే ఉంటాయి. ఇదైతే లోటస్ టెంపుల్ది ఆ ఫ్లవర్ అనమాట, లోటస్. గుడి చుట్టూ మొత్తం ఇలా దేవుళ్ళే ఉంటాయి. ఇంకా ముక్కోటి దేవతలు అంటారు కదా, ప్రతి ఒక్క దేవుడు ఉన్నాడు అక్కడ. లేని దేవుడు అంటూ ఇంకా ఏదీ లేదు. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా. Thank you for watching.